నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒక్కసారి చేసే మహాకుంభమేళా. అఘోరాలు, నాగ సాధువులు, నలభై నాలుగు రోజుల పాటు జరిగే పుణ్య స్నానాలు, భూమిపై జరిగే అతిపెద్ద పండుగ ప్రయాగ్రాజ్ మహాకుంభమేళా.
హలో గాయ్స్, నేను మీ మహేష్ బర్నేపల్లి. ఇప్పుడు మనం వచ్చి ట్రైన్లో వెళ్తున్నాం అనమాట మహాకుంభమేళం ప్రయాగ్రాజ్కి. ఎలా వెళ్ళాలి ఏంటి అని చెప్తాను, చూసేయండి మిస్ కాకుండా.
ప్రపంచంలోనే భూమి మీద చేసే అతిపెద్ద వేడుక ఈ కుంభమేళా. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ప్రయాగ్రాజ్లో గంగా, యమున, సరస్వతి నదులు కలిసే త్రివేణి సంగమం దగ్గర జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ వరకు ఈ ఉత్సవాలు జరుగుతాయి. మత్స్య పురాణంలోని సాగర్ మథనం కథ ప్రకారం దాదాపు పన్నెండేళ్ల పాటు దేవతలకు రాక్షసులకు మధ్య అమృతం కోసం యుద్ధం జరిగింది. అయితే ఈ గొడవలో అమృత కలశంలో నుంచి కొన్ని చుక్కలు భారతదేశంలోని నాలుగు ప్రదేశాల్లో పడ్డాయి. అవే ప్రయాగ్రాజ్, ఉజ్జయిని, హరిద్వార్, నాసిక్. దీని ప్రకారం ఈ నాలుగు ప్రదేశాల్లో కుంభమేళాలు నిర్వహిస్తూ ఉంటారు. సాధారణ కుంభ
మనం ఇప్పుడు వచ్చి ట్రైన్లో ఉన్నాం అనమాట. ఎక్కడ వెళ్తున్నామంటే కుంభమేళానికి వెళ్తున్నాము. ఎక్కడ అంటే ప్రయాగ్రాజ్లో అనమాట. మీరు కూడా వెళ్ళాలంటే చూసుకోండి ట్రైన్స్ ఎప్పుడెప్పుడు ఉన్నాయి, అవైలబుల్ ఏంటి అనేది. రిటర్న్ టికెట్ అండ్ ఒకేసారి బుక్ చేసుకుంటే బెటర్ నాకు తెలిసి. మళ్ళీ ఏంటంటే సీట్లు దొరకపోవచ్చు చాలా, ఎందుకంటే చాలామంది వెళ్తున్నారు కాబట్టి ఇబ్బంది పడతారు. ముందుగానే రిటర్న్ టికెట్స్ కూడా బుక్ చేసుకుంటే చాలా మేలు అనమాట. మనం ఇప్పుడే ప్రయా ఇదే అనమాట ప్రయాగ్రాజ్ రైల్వే స్టేషను. చూడండి క్రౌడ్ కూడా చాలామంది ఉన్నారు. ఫుల్ ట్రైన్ మొత్తం ఖాళీ అయిపోయింది అనమాట. మొత్తం ఇక్కడే దిగేశారు చూడండి ఈ పక్క అంతా. ఇదే ప్రయాగ్రాజ్ రైల్వే స్టేషను. ఇక్కడ నుంచి ఎక్కడ వెళ్ళాలి ఏమనేది మీకు చెప్తాను, చూస్తూనే ఉండండి లాస్ట్ వరకు మిస్ కాకుండా. ఇక్కడ అన్ని విషయాలు కూడా మీకు చెప్తాను, ఎట్లా ఏమి ఎలా వెళ్ళాలి ఏమనేది కూడా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి. నేను మా అమ్మ మా అన్న వెళ్ళామన్నమాట. లాస్ట్ వరకు మీకు చెప్తాను ఎట్లా వెళ్ళాలి ఏమనేది కూడా మిస్ కాకుండా మీరు చివరి వరకు చూస్తే మీకే అర్థమైపోద్ది ఎలా వెళ్ళాలి ఏంటి, రూమ్స్ అని ఎలా ఇబ్బంది పడతారు ఏమనేది కూడా అన్నీ తెలుసుకోవచ్చు. చూడండి ఎంతమంది క్రౌడ్ ఉన్నారు, స్ట్రక్ అయిపోయింది అనమాట, మూవ్ అవ్వట్లేదు. రైల్వే స్టేషన్లో మొత్తం ఇక్కడే దిగుతున్నారు. అందుకనే మీరు రిటర్న్ టికెట్స్ కూడా ఒకేసారి బుక్ చేసుకుని వెళ్తే బెటర్ అనమాట. అది ఫ్లైట్ సదుపాయం కూడా ఉంది ప్రయాగ్రాజ్ రైల్వే స్టేషన్ ఫ్లైట్కి. మీరు ఫ్లైట్ కూడా ఎక్కేలా చూడండి, క్రౌడ్ ఫుల్ రష్ ఉందన్నమాట. దాన్ని బట్టి జాగ్రత్తగా చూసి వెళ్ళండి.
ఇంకా నలభై ఐదు రోజులు జరుగుతుంది ఇది. ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు ఉందన్నమాట. మిస్ కాకుండా వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళండి. నూట నలభై నూట నలభై నాలుగేళ్ళకి ఒకసారి వచ్చే మహాకుంభమేళం అనమాట ఇది. చూడండి, ఇదే బయటకు వచ్చామన్నమాట ఇప్పుడే. చూడండి, ఇటు వెళ్ళాలి మన వెనకుండా అనేది వెళ్తే ముందర షేర్ ఆటోలు ఉంటాయి, బ్యాటరీ ఆటోలు ఉంటాయి. అవి ఎక్కి ప్రయాగరాజ్కి వెళ్ళొచ్చు అనమాట. మనిషికి వచ్చి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు అలా తీసుకుంటారు ఒక్కొక్కరికి. వెళ్తే సరిపోతుంది అనమాట. ప్రయాగరాజ్కి సంగం ఘాట్కి వెళ్ళాలన్నమాట. అక్కడ నుంచి ఇంకా మన ఇష్టం, అటు త్రివేణి సంగం వెళ్ళొచ్చు, లేదా అంత దూరం వద్దనుకుంటే ఈ పక్కనే స్నానాలు కూడా చేయొచ్చు. అవి కూడా చెప్తాను. ఇప్పుడైతే మనం ఆటో స్టాండ్కి అటు వెళ్ళాలన్నమాట. వచ్చేయండి, వెళ్దాం ఆటో స్టాండ్ దగ్గరికి. మనల్ని ఇప్పుడు సంగం ఘాట్ దగ్గర దిగారనమాట. ఇక్కడ చూడండి బోర్డు కనపడుతుంది కదా, సంగం ఘాట్కి స్ట్రైట్ వెళ్ళాలన్నమాట. స్ట్రైట్ వెళ్తే ఆటోలు అక్కడ దాకా వెళ్ళవు, క్రౌడ్ ఉంది కాబట్టి పబ్లిక్ నలో ఆటోలు అలో చేయట్లేదు అనమాట. మనం అక్కడ దిగి ఇలా నడుచుకుంటూ వెళ్ళాలి. పబ్లిక్ కూడా వెళ్తూ ఉంటారు. మీకు తెలియకపోతే పబ్లిక్ని అడిగితే వాళ్ళే చెప్తారు అనమాట. పోలీసులు కూడా ఉంటారు, పోలీసులను అడిగినా చెప్తారు. లాస్ట్ వరకు అయితే ఆటోలు వెళ్ళవు. వాళ్ళు చెప్తారు అక్కడ తీసుకెళ్తాను కానీ తీసుకెళ్ళరు అనమాట. అంతవరకు వెళ్ళవు, ఎందుకంటే మొత్తం సెక్యూరిటీ బందోబస్తు. ఇదే మెయిన్ రోడ్ అనమాట. ఈ రోడ్డు వెంబడి ఇటు వెళ్తే త్రివేణి సంగంకి వెళ్తాం అనమాట. ఇటు వెళ్ళి కొద్ది ముందుకు వెళ్ళి రైట్ తిరగాలన్నమాట. మనకు తెలియక మేము డౌన్లో దిగినాం అనమాట ఏడు అనుకుని. ఈ పక్క కూడా స్నానాలు చేయొచ్చు, బట్ త్రివేణి సంగం వచ్చి అటు పక్కకి వెళ్ళాలన్నమాట. ఇక్కడ కనపడుతుంది కదా, ఇక్కడ కూడా చాలామంది ఇక్కడ కూడా స్నానాలు చేస్తుంటారు. ఇటు వెళ్ళి స్ట్రైట్గా వెళ్ళి అక్కడ బోట్లు ఉంటాయి, బోట్లు కూడా ఎక్కచ్చు. ఫస్ట్లో మా ఫ్రెండ్స్ వంద రూపాయలు అన్నారు ఫర్ మంత్స్కి, కానీ ఇప్పుడు మూడు వేలు నాలుగు వేలు అడుగుతున్నారు బోట్కి అటు పక్క వెళ్ళడానికి.
I wish that I could cough out my emotions
మేము ఇక్కడ ఉన్నాం అనమాట. చూడండి, ఇక్కడ అందరూ స్నానాలు చేస్తున్నారు. ఇటు కూడా చేసుకోవచ్చు, బట్ త్రివేణి సంగం అయితే అటు పక్కకి వెళ్ళాలన్నమాట. షిప్ పడవలు వెళ్ళొచ్చు, లేదంటే ఇలానే ఇలా ముందుకు వెళ్ళాలి. ఇంకా ముందుకు వెళ్తే ఒక బ్రిడ్జ్ వస్తుంది అనమాట. ఆ బ్రిడ్జ్ మీద అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ నార్మల్గా ఇక్కడ కూడా జనాలు స్నానాలు చేసుకుంటారు అనమాట. చూడండి, ఈ రూట్ని వెళ్తే త్రివేణి సంగంకి వెళ్తాం అనమాట. ఇక్కడ ఆటోలు ఏం అలో చేయట్లేదు, బైక్స్ అయితే అలో చేస్తున్నారు. ఇలా నడుచుకొని వెళ్ళాలి. ఇదే దారిలో వెళ్తే బ్రిడ్జ్ ఉంటుంది, బ్రిడ్జ్ దాటుకొని అటు పక్కకి వెళ్ళాలి. చూడండి, ఈ పక్క అంతా షాపింగ్, మనకి ఏమైనా తినాలని అన్నీ ఉంటాయి. ఈ పక్క అంతా టెన్స్ గిన్స్ చాలా ఉన్నాయన్నమాట. ఇటు పక్క నుంచి అటు పక్కకి వెళ్ళాలి.
and just Become the right person
ఇదే అనమాట ఆ బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ నుండి అటు పక్కకి వెళ్ళాలి. బ్రిడ్జ్ ఎండుకి వెళ్ళి మళ్ళీ లెఫ్ట్కి వెళ్తే మళ్ళా మనం ఇంత ముందు చూసినామే అక్కడికి రావాలన్నమాట. అదే త్రివేణి సంగం చూడండి, ఇక్కడ అంతా స్నానాలు చేస్తున్నారు. ఇదే బ్రిడ్జ్, అందరూ వెళ్తున్నారు ఆ పక్కకి అనమాట. ఓన్లీ బైక్స్ అలా ఉన్నాయి చూడండి. ఈ బ్రిడ్జ్ దాటుకొని అటు పక్కకి వెళ్ళాలన్నమాట. అటు వెళ్తే అటు పక్కకి వెళ్ళి మళ్ళీ లెఫ్ట్ వెళ్తే అక్కడ వస్తుంది త్రివేణి సంగం. అంతా చూపిస్తాను రండి, మిస్ కాకుండా లాస్ట్ వరకు చూస్తూ ఉండండి వీడియోని. చూడండి,
To me. Play my emotions like a pair of puppet strings. Did it ever occur to you my heart's more than a toy? Please go easy on me, babe. Send message after message, forward my calls. Next day you hit me back like nothing happened at all. What about all the things you used to say to me? This ain't the way it's supposed to be, and you know.
ఇప్పుడే మనం లెఫ్ట్ తీసుకున్నాం అనమాట. లెఫ్ట్ తీసుకొని ముందుకు వస్తున్నాము. ఇది రోడ్, ఇదే రోడ్డు చూడండి. ఈ రోడ్లో కొద్దిగా ముందుకు వెళ్ళాలి. ముందుకు వెళ్ళినాక మళ్ళీ లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకొని దో లెఫ్ట్ తీసుకొని ఇటు వస్తున్నామండి. ఇదే రోడ్లో కొద్దిగా ముందుకు వెళ్తూ ఉండాలి. వెళ్ళిన తర్వాత చూడండి వెళ్తుంటే ఇక్కడ అఘోరీలు అంతా ఉంటారనమాట. ఈ టెంట్లో మీరు కావాలంటే వాళ్ళ దగ్గర ఫోటోలు గీటోలు దిగచ్చు, వాళ్ళు నమస్కారం చేసుకోవచ్చు అనమాట. మళ్ళీ ఇంకో బ్రిడ్జ్ ఎక్కాలి. ఈ బ్రిడ్జ్ ఎక్కి ఎండుకి వెళ్తే అక్కడే అనమాట త్రివేణి సంగం. ఇక్కడే స్నానాలు చేసుకోవచ్చు అనమాట. ఈ బ్రిడ్జ్ ఎండుకి వెళ్ళి
that I throw on. But I wish there was a song with your name as the title. Oh yeah, I wish there was a
మనం ఇప్పుడే త్రివేణి సంగం దగ్గరికి వచ్చేసినాం అన్నమాట. దగ్గర దగ్గర ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా స్నానాలు చేస్తున్నారు. ఇక్కడ కూడా చేయొచ్చు. బట్ త్రివేణి సంగం ఇంకా కొద్దిగా ముందుకు వెళ్ళాలన్నమాట. ఇప్పుడు ఈవినింగ్ ఫోర్ ఫైవ్ అయితే చూడండి, సన్సెట్ కూడా వచ్చిందనమాట. మార్నింగ్ నుంచి తిరిగి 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 తెలియక ఎక్కడెక్కడ పోయి వచ్చినాము. ఇక్కడ చూడండి జనం క్రౌడ్ ఎక్కువగా ఉన్నారు. ఏమని చూస్తే అక్కడ ఐదు వేలు ఒక రుద్రాక్ష తల మీద పెట్టుకున్నారు అనమాట. చూడండి, ఐదు వేలు ఒక రుద్రాక్ష అంటే మామూలు విషయం కాదు. చాలా సన్యాసి, చాలా పవర్ఫుల్. చాలా మంది కూడా చూడండి పూ నమస్కరించి ఆశీర్వాదాలు అంతా తీసుకుంటున్నారు. మీకు కూడా కావాలనుకుంటే త్రివేణి సంగంకి వెళ్ళే దగ్గరలో ఉంటుంది అనమాట. ఇంకో వంద మీటర్లు నడిస్తే త్రివేణి సంగం వస్తుంది. అక్కడ ఉంటారు వీళ్ళంతా. చూడండి, ఆ రోజు అయితే అక్కడ ఉన్నారు. మరి ఎక్కడ ఉంటారో తెలియదు. కిందనే ఆ గోరి కూడా ఒక ఆయన కూర్చున్నాడు. ఆయన కూడా చూడండి చూపిస్తాను.
as the title.
अंकित ले भाई ले। कहाँ है अंकित?
And the moods that I hate, I tend to embrace. Wonder why I'm so opposite, I'm so backwards, upside down, I'm such a clown. I've got no frown on my little face. Why am I
Finally మూడు నదులు కలిసే చోటుకు వచ్చేసినాం అనమాట. యమునా నది, గంగా నది, లోపడొచ్చి అంతర అంతర్యుగం అని సరస్వతి నది ప్రవహిస్తుంది అనమాట. లోపడే మూడు నదులు కలిసే ప్లేస్ అనమాట. ఇక్కడ సరస్వతి, గంగా, యమునా నది. ఇక్కడ స్నానాలు చేసుకొని ఇంకా ఆ గుడికి వెళ్ళడం అనమాట. చూడండి, సూర్య నమస్కారం అంతా చేస్తున్నాం అనమాట. ఇక్కడ స్నానాలు అందరూ చేస్తున్నారు చూడండి. బాటలు కూడా ఇంటికి తీసుకెళ్తారు అనమాట. మూడు నదులు కలుస్తాయి కాబట్టి అందరూ బాటలకి నీళ్ళు తీసుకొని ఇంటికి ఇంటికి తీసుకెళ్తారు అనమాట నీళ్ళు.
మేళా ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. అర్ధ కుంభమేళా అనేది ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి హరిద్వార్ లేక ప్రయాగ్రాజ్లో జరుగుతుంది. పూర్ణ కుంభమేళా అనేది ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ప్రయాగ్రాజ్, హరిద్వార్ లేక ఉజ్జయిని, నాసిక్లో జరుగుతుంది. పన్నెండు పూర్ణ కుంభమేళాలు పూర్తయిన తర్వాత అంటే నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి ఈ ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళ జరుగుతుంది. ప్రస్తుతం జరిగేది మహాకుంభమేళ.
with me as the title? And the moods that I hate, I tend to embrace. Wonder why I'm so opposite.
స్నానం అయిపోయిందన్నమాట. ఇక్కడ చూశారు ఇవంతా వాటర్ ఇవి కట్టినారనమాట. ఇటు పక్క అలో చేయరనమాట. ఇటు పక్కనే మన స్నానాలు గీనాలు ఏమైనా చేయాలనుకున్నా కూడా, ఎందుకంటే అటు పక్క అన్న లోతుండి జనాలు ఎక్కువ తొక్కిసలాటలు ఏమైనా జరుగుతాయని చెప్పి అలో లేదనమాట. చూడండి, అంతా సెక్యూరిటీ అంతా చెకింగ్ ఉంది. మేము నీళ్లు ముంచుకోవడానికి వెళ్తూ కూడా అరిచినారనమాట. చూడండి, లైట్ వచ్చి ఇటు నుంచే ముంచుకుంటున్నాను. అంత స్ట్రిక్ట్గా ఉన్నారు పోలీసులు అంతా ఈ పక్క. ఇంకా స్నానం అయిపోయింది అనమాట. ఇంకా దర్శనానికి వెళ్ళాలి. ఈవినింగ్ అయిపోయింది అప్పటికే. చూడండి సన్సెట్ అంతా. ఇక్కడ నుంచి ఇంకా ఇక్కడ వచ్చి నామాలు పెట్టుకొని శివుడిది జై శ్రీరామ్ అని పెట్టించుకుంటున్నాను అనమాట. చూడండి, మీరు కూడా కావాలంటే పెట్టుకోండి, పది రూపాయలు అలా ఇస్తే సరిపోతుంది. ఇంకా ఇక్కడ నుంచి దర్శనానికి అనమాట. ఆంజనేయ స్వామి గుడి ఉన్నాడు ఇక్కడే, ఇక్కడికి వెళ్తున్నాం, చూపిస్తారండి.
కనపడతాను చూడు, ఇదే అనమాట సంగం ద్వారము, సంగద్వారము. ఇక్కడ నుంచి అటు వెళ్ళచ్చు అనమాట. మీకు దేవుడి దగ్గర బొట్లో పెట్టుకోవడానికి కుంకుమ అవన్నీ దొరుకుతున్నాయి, తీసుకొని వెళ్ళొచ్చు. చాలా ఇది ఉందన్నమాట కుంకుమ అంతా. ఇంకొద్దిగా ముందుకు వెళ్తే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది, అక్కడ కూడా చూపిస్తా కోట అదంతా చూసేయండి. ఇక్కడ గోరీలు అందరూ ఉంటారు, మీరు కావాలంటే వెళ్ళొచ్చు అనమాట. అడిగి ఎక్కడెక్కడ ఏమనేది సో ఇలా పెట్టి చూపిస్తున్నాను అనమాట, చూసేయండి మొత్తము. ఇదే అనమాట హనుమాన్ టెంపుల్. ఈ కోటను చూడండి, ఈ కోట అంతా, ఈ కోట లోపలికి వెళ్ళాలన్నమాట. ఫుల్ రష్ ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ జనాలు అంతా ఉన్నారు. ఆ క్యూలో పోయి నిలబడాలన్నమాట, వాళ్ళే లోపలికి తీసుకెళ్తారు. చూడండి ఈ కోట ఇదంతా అదే అనమాట, దర్శనానికి వెళ్ళేటోళ్ళే అనమాట. వచ్చిన వాళ్ళు తప్పకుండా మర్చిపోకుండా ఇక్కడ కోటలో ఆంజనేయ స్వామి టెంపుల్ ఉన్నారనమాట. ఇల్లెలకలు పడుకుంటాడు దేవుడు, మిస్ కాకుండా చూడండి. చూడండి మేము క్యూలో వెళ్తున్నాం అనమాట జనాలు. మిస్ కాకుండా దేవుడిని చూసుకోండి, దర్శనం చేసుకోండి, బాగా జరుగుతుంది. ప్రసాదం కూడా కావాలంటే ఇక్కడే ఇస్తారు, తీసుకోవచ్చు. చూడండి ఇది మొత్తం అనమాట ఎంత క్యూ ఉందో చూడండి. ఇదంతా అక్కడ కనపడతాను చూడండి, అదే అనమాట టెంపుల్. లోపలికి వెళ్ళాలి.
And the more that I hate, I tend to embrace. I'm so opposite.
Finally దర్శనం అయిపోయింది అనమాట, ఆంజనేయ స్వామి దర్శనము చాలా బాగా జరిగింది. ఇంకా నెక్స్ట్ వచ్చి ఇంకా ఇంకా అవుట్ సైడ్ వచ్చి ఇంకా ఇంకా చాలా టెంపుల్స్ ఉన్నాయన్నమాట. వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. చూడండి బయట ఎంత క్రౌడ్ ఉన్నారు. అప్పటికే మాకు చీకటి అవుతుంది, ఆరు ఏడు అవుతుంది అనమాట టైము. చూడండి ఇక్కడ కనపడుతుంది పెద్ద బిల్డింగ్ డెకరేషన్ చేసి ఇక్కడ టెంపుల్స్ టెంపుల్ అనమాట. ఇది కూడా శివుడు, కామాక్షమ్మ, శివాలయం, వెంకటరమణ స్వామి, మూడు ముగ్గురు మూడు దేవుళ్ళు ఉన్నారనమాట. పోయి చూడండి, చాలా బాగుంది ఇది కూడా టెంపుల్. ఇంకా నవగ్రహాలు అన్నీ ఉన్నాయన్నమాట లోపల. నంది అన్నీ చాలా చాలా ఉన్నాయి లోపల. చూసి మంచిగా ఎంజాయ్ చేస్తారనుకుంటున్నా.
అది అన్నమాట ఫైనల్గా. చూడండి క్రౌడ్ చూడండి, ఇక్కడ ఎంజాయ్ చేస్తున్న వాళ్ళు డబ్స్ కొడుతుంటే నార్మల్ పబ్లిక్స్ ఎంజాయ్ చేస్తున్న మంచిగా డ్యాన్సులు గీన్సులు వేసి అనమాట. ఫైనలీ నైట్ వ్యూ చూడండి ఎంత బాగుందో, ప్రయాగ్రాజ్ వ్యూ అనమాట ఇదంతా. చూడండి నైట్ టైంలో లైట్లతో కలకలలాడిపోతుంది మొత్తం. చూడండి ఎంత బాగుందో, మొత్తం వంద ఎకరాల పైన ఉంటుంది అనమాట. అది మీకు ఎలా అనిపించిందో కామెంట్లో పెట్టండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇప్పుడే మనం ప్రయాగ్రాజ్ ఫినిష్ చేసుకొని వారణాసికి వెళ్తున్నాం అనమాట. కాశీ, బనారస్లో అయినా దిగచ్చు, వారణాసిలో అయినా దిగచ్చు, కాశీలో అయినా దిగచ్చు, ఎక్కడైనా దిగచ్చు. ట్రైన్లు మూడు ప్లేసుల్లో ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం వచ్చి బనారస్లో దిగుతున్నాము. బ్రిడ్జ్ మీద వెళ్తుంది train night time. Okay friends, take care. మరిన్ని వీడియోస్తో మేము ఉంటా. Bye bye friends. ఈ వీడియో ఎలా నచ్చిందో కామెంట్లో పెట్టండి. Bye friends.